Andhra Pradesh రాష్ట్రంలో నరసాపురం నియోజకవర్గం నుంచి ఇచ్చాపురం నియోజకవర్గం వరకు ఉన్న మత్స్యకారులకు చమురు సంస్థల పరిహారం అందించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మత్స్యకార నాయకుడు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. ఈ మేరకు విజయవాడలో మల్లాడి కృష్ణారావు నేతృత్వంలో కార్మిక శాఖ మంత్రి సుభాష్తో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా చమురు సంస్థల పరిహారం, సీఎస్ఆర్ నిధులు తదితర అంశాలపై చర్చించారు. చమురు సంస్థల పరిహారంతో పాటు సీఎస్ఆర్ నిధులు పెంచే విధంగానూ ఆయా జిల్లాల కలెక్టర్ల ద్వారా చమురు సంస్థలకు వివరించాలని నిర్ణయించారు. వచ్చే నెల పదిహేనవ తేదీన Kakinada లో మరొకమారు ఈ అంశాలపై ప్రజాప్రతినిధులు అందరూ సమావేశం కావడం జరుగుతుందన్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను ఢిల్లీ ప్రతినిధి Malladi Krishna Rao, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలు దాట్ల సుబ్బరాజు, వనమాడి వెంకటేశ్వరరావు, పంతం నానాజీ, వేగుళ్ల జోగేశ్వరరావు, బండారు సత్యానందరావులు మాట్లాడారు.
ఏదైతే కాంపన్సేషన్ ఉందో అది అందరికీ నరసాపురం నుంచి తుని వరకు అందరికీ అందాలని, ముఖ్యంగా చాలా చాలా కాన్స్టిట్యున్సీలకి ఇవి అందట్లేదు. ఇది అందరికీ సమానంగా అందాలి. ఫిషర్మెన్ కమ్యూనిటీ ఏదైతే ఆధారపడి బతుకుతున్నారో అది జనజీవనం సాగించాలి, వాళ్ళు కాంపన్సేషన్ ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అందరూ సమావేశం అవడం జరిగింది. అలాగే ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ ఉందో.
జిల్లాలకి సంబంధించి మత్స్యకారుల సమస్యల మీద, వారు ఎదుర్కొంటున్న ఇబ్బందుల మీద ఓఎన్జీసీ, రిలయన్స్, ఇతర చమురు గ్యాస్ సంస్థల వల్ల జరుగుతున్నటువంటి ఇబ్బందుల మీద శాసనసభ్యులు కూర్చుని ఈ మత్స్యకార సమస్యల మీద, ఈ కార్యకలాపాల మీద అవగాహన ఉన్నటువంటి పెద్దలు Malladi Krishna Rao గారు అందరూ కూర్చుని ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. మరి ఈనాడు ఈ ప్రా కోనసీమ, అంబేద్కర్ నగర్ జిల్లా కానీ ఇతర ప్రాంతాలు కానీ పూర్తిగా నష్టపోతూ ఉన్నాయి. ఈ యొక్క సంస్థలు తమ కార్యకలాపాలు నిర్వహించుకుంటూ లాభాలను ఆర్జిస్తూ ఈ ప్రాంత ప్రయోజనాలకి గండి కొడతా ఉన్నాయి. ఒక పక్క మత్స్యకారుల యొక్క జీవనభృతి కోల్పోతూ ఉన్నారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా దెబ్బతింటూ ఉన్నాయి. ఏ విధంగానూ కూడా ఆ సంస్థల ద్వారా వచ్చినటువంటి సిఎస్ఆర్ నిధులు కానీ లేదా ప్రాజెక్ట్ కాస్ట్ ద్వారా వాళ్ళు పెట్టిన వ్యయం మీద ఖర్చు పెట్టవలసినటువంటి ఆ ప్రాంత అభివృద్ధి కానీ ఏ రకంగానూ కూడా అక్కడ వారికి ఉపయోగపడిన పరిస్థితులు ఉన్నాయి. వాటి మీద దృష్టి సారించాలని, ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడే విధంగా మత్స్యకారుల యొక్క జీవనభృతికి వారికి కాంపన్సేషన్ చెల్లించే విధంగా, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మన ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం రావాల్సినటువంటి నిధులు ఆ ప్రాంతానికి వెచ్చించే విధంగా, ఈ కార్యకలాపాల వల్ల నష్టపోతున్నటువంటి ప్రాంతాలు అభివృద్ధి చేసుకునే విధంగా ఒక భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకుని ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలనే ఆలోచన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కోస్టల్ ఏరియా ఎక్కువ ఉంది. అదేవిధంగా ఈ ఓఎన్జీసీ కార్యకలాపాలు గత నలభై సంవత్సరాల నుంచి కూడా అనేక నియోజకవర్గాల్లో ఓఎన్జీసీ కార్యకలాపాలు చేసి ఏదో అరకొరగా డెవలప్మెంట్కి ఇస్తున్నారు. అదేవిధంగా ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వారందరూ జీవనోపాధి కోల్పోతున్నారు కాబట్టి ఓఎన్జీసీ కార్యకలాపాలు సముద్రంలో ఎక్కడ జరిగినా కానీ మన తుని నుంచి నరసాపురం వరకు ఉన్న నియోజకవర్గాలన్నింటిలోని కూడా ఆ ఫిషర్మ్యాన్ అందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందని మా కోనసీమ అంబేద్కర్ జిల్లా ఎమ్మెల్యేలు అందరూ, అదేవిధంగా Kakinada మరి సిటీ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పక్కనే ఉన్న యాన పాండిచేరి యానం ప్రత్యేక ప్రతినిధి మన కృష్ణారావు, పెద్దల కృష్ణారావు గారు, మేమందరం కూడా ఎట్టి పరిస్థితుల్లో మత్స్యకారులకు రావాల్సిన కాంపెన్సేషన్ ఈ నరసాపురం నుంచి తుని వరకు కూడా అన్ని కాన్స్టిట్యున్సీలకు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా మరి ఏదైతే మా కోనసీమలో ఉన్న అన్ని నియోజకవర్గాలు రోడ్లన్నీ కూడా పూర్తిగా శిథిలావస్థకు వచ్చినాయి. ఎందుకంటే ఓఎన్జీసీ కార్యకలాపాల వల్ల మరి హెవీ వెహికల్స్ రావడం వల్ల బ్రిడ్జిలు కానీ రోడ్లు కానీ పూర్తిగా పాడైపోయినాయి. అన్నీ కూడా రిస్టోర్ చేయాల్సిన అవసరం ఓఎన్జీసీ వారు చేయాలి. అదేవిధంగా సిఎస్ఆర్ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా పెద్ద ఎత్తున మా జిల్లాకి ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా ప్రధానమైన డిమాండ్లు గత వచ్చి నాలుగు ఐదు రోజుల్లో మరి కలెక్టర్ గారి ద్వారా ఓఎన్జీసీ ఈడీలను అది పిలిపించి మీటింగ్ పెట్టి.
పూర్వపు ఉభయ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా తీర ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఇవాళ ఇక్కడ కృష్ణారావు సారథ్యంలో ఇక్కడ కూర్చోవడం జరిగిందండి.
ఈ రోజున డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏడు నియోజకవర్గాలు, మరి దాంతోపాటుగా Kakinada రూరల్ అర్బన్ శ్రీ కృష్ణారావు గారితో కలిసి, యానం కృష్ణారావు గారితో కలిసి సమావేశం ఏర్పాటు చేసుకుని ఏదైతే ఫిషర్మెన్కి కొంతమందికి రావట్లేదు మా మా నియోజకవర్గంలో, అదేవిధంగా రానిటువంటి ఫిషర్మెన్ అందరికీ కూడా ఓఎన్జీసీ ద్వారా న్యాయం జరగాలనే డిమాండ్తో, అదేవిధంగా ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మరి మనకి ఇవ్వటం లేదు కాబట్టి ఈ రెండింటి కోసం పోరాటం చేయాలని నాలుగు రోజుల్లోనే యాక్షన్ ప్లాన్ మొదలు పెడతామని చెప్పి కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల శాసనసభ్యులు మరియు Kakinada రూరల్ టౌన్ శాసనసభ్యులు యానం నుండి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సముద్ర తీర ప్రాంతంలో ఓఎన్జీసీ మరియు రిలయన్స్ సంస్థల యొక్క ఈ ఏ అయితే డ్రిల్లింగ్ చేస్తున్నారో దానికి సంబంధించి ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి జరుగుతున్నటువంటి నష్టాన్ని పూడ్చడానికి వారికి ఏ విధమైనటువంటి రాయితీలు ఇవ్వాలనే దాని మీద చర్చించడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రాంతంలో ఓఎన్జీసీ సంస్థలు చేపట్టినటువంటి కార్యక్రమం వల్ల రోడ్లు కానీ బ్రిడ్జీలు కానీ ఈ ప్రాంత ప్రజలు నష్టపోయిన దాన్ని దాన్ని రికూప్ చేయటం కోసం ఆ సంస్థల నుండి తగినటువంటి అమౌంట్ని కాబట్టి ఈ.
ఈరోజు ఓఎన్జీసీకి సంబంధించి అలాగే రాబోయే రోజుల్లో అది రిలయన్స్ అయినా వేరే కంపెనీలైనా కానీ ఫిషర్మెన్కి నష్టపరిహారం విషయంలో గతంలో రెండు వేల ఆరు కానీ అలాగే రెండు వేల పన్నెండు కానీ రెండు వేల ఇరవై రెండు కానీ కొంతమందికి రావడం, కొన్ని నియోజకవర్గాల్లో రావడం, కొన్ని నియోజకవర్గాల్లో రాకపోవడం అన్నది జరిగింది. దాని మీద ఈరోజు ఇటు రాజోలు నుంచి రాజోలు, గన్నవరం, కొత్తపేట, అమలాపురం, ముమ్మిడివరం, అలాగే Kakinada సిటీ, రూరల్, పిఠాపురం, రామచంద్రపురం, అలాగే యానం సంబంధించి మండపేట ఈ నియోజకవర్గాలకు సంబంధించిన పెద్దలు, వారు ఎమ్మెల్యేలు, అలాగే మంత్రి అందరూ కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది.
మండపేట.
ఈ విషయం మీద ముందుగానే మూడు నెలల క్రితమే వీరు ఏ నియోజకవర్గాల్లో, ఏ మండలాల్లో, ఏ పంచాయతీల్లో రాలేదు మత్స్యకారులకు అన్నది వీరి దృష్టికి రావడం, అలాగే ఒక కమ్యూనిటీ వ్యక్తిగా నాకు కూడా ఒక్కొక్క రికమెండేషన్ వారు ఇస్తూ ఉన్నారు. ఈ రాబోయే రోజుల్లో ఏ ఒక్క కంపెనీ ఇక్కడ డ్రిల్లింగ్ చేసేటప్పుడు నష్టపరిహారం, మత్స్యకారుల నష్టపరిహారం విషయంలో కానీ, అలాగే సిఎస్ఆర్ ఫండ్కి సంబంధించిన విషయంలో కానీ, అలాగే ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన విషయాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని Andhra Pradesh ముఖ్యమంత్రి గారిని నవంబర్ ఇరవై రెండో తారీఖున వీరందరి సమక్షంలో మేము కలవడం జరిగింది. అలాగే deputy chief minister Pawan Kalyan గారిని కూడా కలవడం జరిగింది. దాని తర్వాత మరలా నేను బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ అయిన పురంధేశ్వరి గారికి కూడా కలిసి రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రీ రీసెంట్గా ఫిషరీస్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి కూడా ఈ విషయాన్ని తెలియచేయడం జరిగింది. ఈ రాబోయే జనవరి ఏప్రిల్ నుంచి ఓఎన్జీసీ సెపరేట్ మళ్ళా ఇంకొక లైన్ వేయడానికి, అలాగే మిగతా కంపెనీలు కూడా వేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీరికి మేమందరూ కూడా ఇక్కడ సమావేశమైంది మత్స్యకారులకి గోదావరిలో వేటాడినా, సముద్రంలో వేటాడినా, వీటు నరసాపురం నుంచి తుని వరకు ఉండే నియోజకవర్గాల్లో ఉండే మత్స్యకారులకి ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇవ్వాలన్నది ఒకటి. అలాగే ఈ నియోజకవర్గాల్లో చేసుకునే పనులకి ముఖ్యంగా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, హాస్పిటల్ కానీ, స్కూల్స్కి కానీ సిఎస్ఆర్ ఫండ్లో ఉన్న టూ పర్సెంటే కాకుండా ఇంకా పెంచి ఆ నియోజకవర్గాలకి అందరికీ కూడా అందేలా చేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యి నాలుగైదు రోజుల్లో రికమెండేషన్ రెడీ చేసుకుని ఇటు కోనసీమకు సంబంధించిన కలెక్టర్ గారిని, Kakinada కలెక్టర్ గారిని కలిసి వారి ద్వారాగా కంపెనీ వారిని పిలిపించి ఈ విధంగా నష్టపరిహారం ఏమైతే కూటమి ప్రభుత్వం వచ్చే ముందుగానే ఇటు Kakinada సిటీ కానీ, రూరల్ కానీ, పిఠాపురం కానీ వారందరూ కూడా ప్రజలకి హామీ ఇచ్చున్నారు. మిగతా నియోజకవర్గాల్లో రానోళ్ళకి కూడా వచ్చేలాగా చేస్తామని చెప్పేసి మీరు ఎమ్మెల్యేలుగా ఎలక్షన్ టైంలో కూడా మీరు అందరూ కూడా మాట ఇచ్చున్నారు. ఆ మాటను నిలుపుకోవడానికి ఇటు ప్రభుత్వం కంపెనీలు కూడా ఆ విధంగా జరిగే విధంగా చేయాలన్న దాని మీద ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక నాలుగైదు రోజుల్లోనే కలెక్టర్స్ని కలవడం, కంపెనీ వాళ్ళని కూడా కలిసి ఈ విషయాన్ని తెలియజేసి త్వరలోనే వాళ్ళకి నష్టపరిహారంలో లేని ఏరియాలో ఉన్న ఫిషర్మెన్ బెనిఫిషరీస్ అందరినీ కూడా ఇంక్లూడ్ అయ్యేలాగా చేయాలన్న దాని మీద ఈ రోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఏమండి, దీంట్లో మీరు ఎవరన్నా ఒక
మరి ఈరోజు ఏదైతే ఓఎన్జీసీ సంస్థల వల్ల సముద్రంలో ఏటాడుతున్న ఫిషర్మెన్కి నష్టం జరుగుతుందో దానిపైన ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గతంలో ఏదైతే కోనసీమ జిల్లాకి ఆ రోజున నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో పర్యాయం మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. అదంతా కూడా Kakinada పార్లమెంట్లో జరుగుతుంది అన్నది ఈరోజు specific survey Government of India already notification ఇచ్చారు. దానిపైన ఇప్పటికే మీటింగ్లు ఏర్పాటు చేసి సమావేశాలు పరిచి తెలియపరచాలని చెప్పినప్పుడు కూడా ఇంతవరకు గత గవర్నమెంట్ తెలియపరచలేదు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు దానిపైన ఇప్పుడు మొదలు పెడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ఏదైతే కోనసీమ జిల్లాలో నష్టపరిహారం గతంలో ఇచ్చారో అదేవిధంగా Kakinada పార్లమెంటు కూడా, Kakinada సిటీ కానీ రూరల్ కానీ అటు తుని వరకు కూడా అందరికీ ఫిషర్మెన్కి ఈ నష్టపరిహారం అందేలా చేయాలనేది మేము ఈరోజు సమావేశంలో చెప్పడం జరిగింది. అదే సందర్భంలో సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఈరోజు అన్ని ప్రాంతాలకి ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది.